దేశానికి ఇలాంటి ఆర్థిక మంత్రి ఉండటం అరిష్టమని తెలంగాణ ప్రజలకు వారు క్షమాపణ చెప్పాలని ఖైరతాబాద్ mla danam nagender అన్నారు. నిన్న అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాట్లాడిన ఆయన కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన బడ్జెట్పై అసంతృప్తి వ్యక్తం చేశారు. బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వకపోవడం బాధాకరమని అన్నారు. విభజన తర్వాత రెండు రాష్ట్రాలు చాలా నష్టపోయాయని, పదేళ్ల నుంచి తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని అన్నారు. nirmala sitharaman తెలంగాణలో పర్యటన సందర్భంగా రేషన్ షాపుల దగ్గర ప్రధాని ఫోటో ఎందుకు పెట్టలేదని డీలర్ను, కలెక్టర్ను ప్రశ్నించారని, ఇప్పుడు తెలంగాణకు ఏ ముఖం పెట్టుకుని వస్తారని మండిపడ్డారు. తెలంగాణ ప్రజలకు బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేకుంటే వారిని హైదరాబాద్లో తిరగనివ్వమని హెచ్చరించారు. అలాగే మూసీకి ఇతర ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలని సీఎం ఎన్నోసార్లు అడిగినా బడ్జెట్లో తెలంగాణ పేరు తీయకపోవటం విచారకరమని అన్నారు. ఇలాంటి ఆర్థిక మంత్రి దేశానికి ఉండటం అరిష్టమని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఇద్దరు కేంద్ర మంత్రులు రాజీనామా చేసి తమ నిజాయితీని నిరూపించుకోవాలని దానమన్నారు.